Hello viewers, welcome to HasiniSudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి మా ఫ్యామిలీ అంతా కూడా అయినవిల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ టెంపుల్కి వెళ్ళడానికి అయితే బస్సు ఎక్కైతే వెళ్తున్నాము. మా హస్బెండ్, మా మావయ్య గారు, అలాగే మా చిన్న పాప వచ్చేసి బండి మీద అయితే వెళ్తున్నారు. మేమైతే ఇలా బస్సు జర్నీ చేసుకుంటా కోటిపల్లి అయితే వెళ్తున్నామండి. ఇలా కోటిపల్లి అయితే దిగాము. ఇక్కడైతే మళ్ళీ పంట అనేది ఎక్కాలండి. గోదావరి దాటాలి కదా, గోదావరి దాటాలంటే పంట ఎక్కాలి. ఆ పంట కోసం అనేది ఇక్కడ టికెట్లు అనేది తీసుకుంటున్నామండి. ఒక్కొక్కరికి వచ్చి 20 రూపీస్. అలాగే నాకు మా అత్తయ్య గారికి అయితే తీసుకున్నాము, 40 రూపీస్ అయితే అయింది. ఇలాగా టికెట్ తీసుకుని అలాగే చేంజ్ తీసుకుని అయితే మేమైతే మళ్ళీ ఈ పంట ఎక్కడానికి అయితే చాలా దూరం నడాలండి. ఇసుక అనేది చాలా ఎక్కువ వేసేసింది కదా, అందుకు దూరంగా అయితే పెట్టారు. అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. మా జోషి చూడండి పరుగు పరుగున వెళ్ళిపోతుంది ఆ పంట దగ్గరికి అయితే చూడడానికి. ఇక్కడ అంతా ఇసుక పొరేసేసి మొత్తం అంతా ఇసుక వేసేసింది కదండి. చిన్న చిన్ని పడవలు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా, చూడడానికి అయితే చాలా బాగుంది. ఇలాగైతే పంట ఎక్కేసామండి. పంట ఎక్కేసిన తర్వాత ఇంకా జనాలు రావాలి కాబట్టి కార్లు అలాగే బండ్లు కూడా వస్తాయండి. కారుకు వచ్చేసి 300 అలా తీసుకుంటారంట, బండ్లకు వచ్చేసి 50 రూపీస్ తీసుకుంటారంటండి. మనం అలా తిరిగి వచ్చే దానికి కూడా పెట్రోల్ అవుతుంది కదా, దానికి తగ్గట్టుగా తీసుకుంటారు. చూస్తున్నారు కదా పడవలు వెళ్తున్నాయి. చూడడానికి అయితే గోదావరి అంతా చూడడానికి చాలా బాగుంది కదండి. ఓ పక్కన మా జోషి చూడండి ముఖం మార్చి అయితే కూర్చుంది. హవ్య అయితే బండి మీద వెళ్ళిపోయిందని అస్సలు ముఖం అయితే పైకి లేగట్లేదండి, అలాగే దిగులుగా ఉన్నది. అక్కడ ఒక బల్ల మీద ఒక అతను నుంచున్నారు కదండి, ఆ అతనైతే ఇక్కడ పంట అంతా కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే అది ఒక హ్యాండిల్ ఉంది కదా, హ్యాండిల్ అనేది గేర్ మాదిరిగా పనిచేస్తుందంట. అది పక్కకి వెళ్ళాలన్నా ఈ సైడ్కి ఆ సైడ్కి తిరగాలన్నా కూడా దాని ద్వారా తిప్పుతారు. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా అయితే వెళ్తుందో ఈ పంట అనేది. ఓ పక్కన ఇంకో పంట వస్తుందండి. ఆ పంటకి దీనికి సంబంధం లేకుండా అయితే తిప్పుతున్నారు. చూడడానికైతే చాలా బాగుందండి. నేను వీడియోస్ కూడా తీసుకున్న, షార్ట్ వీడియోస్ అనేది. వీడియోస్ అన్నీ తీసుకున్నప్పటికే పంట అనేది గోదావరి గట్టుకైతే వచ్చేసిందండి. దిగడానికైతే మేము రెడీగా నుంచున్నాము. ముందు కార్లు అలాగే బండ్లు ఉంటాయి కదండి, అవి వెళ్ళిపోతే కానీ ఖాళీ అవ్వదు దిగడానికి. అన్ని వెహికల్స్ అనేది పోయాక అప్పుడైతే మేము వచ్చాము. మా హస్బెండ్ అయితే మా కోసం వెయిట్ చేస్తున్నారండి. మావి గారిని అయితే ఎదురు నుంచోబెట్టారంట. ఇంక మేమైతే మేము ఎత్తుక్కుంటామని ఇక్కడైతే మా కోసం వెయిట్ చేస్తున్నారు. మా మావి గారు అలాగే మా హస్బెండ్ అయితే ఆ బండి మీద వెళ్ళిపోయారు. మా అత్తయ్య గారు మేము ముగ్గురం అయితే ఆటో మీద అయితే వచ్చేసాము. ఆటో నుంచి దిగి రావడానికి అయితే అస్సలు ఖాళీ లేదండి. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఈ జనాల్లోనే కొంచెం అయితే మేము లైన్లో నించున్నాము. అలాగే టెంకాయ మొత్తం గరిక అన్నీ తీసుకున్నాము. ఎగస్ట్రాగా ఇంకో టెంకాయ కూడా తీసుకుని అయితే మేము మళ్ళీని లైన్లో అయితే నుంచున్నామండి. ఇలా లైన్లో నుంచున్నప్పటికీ మేము ఎంత వెళ్ళినా కూడా అస్సలు లైన్ అనేది కదలట్లేదు. చాలాసేపు చూసాము. మా అత్తయ్య గారు ముందే అన్నారండి, ఇలాగ పెన్స్ అదే పిల్లలకి ఇస్తారు, వినాయకుడికి 1,00,000 పెన్నులతోటి పూజ అయితే చేశారు. ఆ పూజ చేసిన పెన్నులు అనేది పిల్లలు అయితే తీసుకుంటారండి. ఆ పిల్లలు అలాగే అందరు కూడా స్టూడెంట్స్ వస్తారు కదా, ఆ స్టూడెంట్స్ అందరు కూడా పెన్నులకైతే వెయిట్ చేస్తున్నారు. అందుకు చాలా క్రౌడ్ ఉంది. ఇంకోటి ఏంటంటే రథసప్తమి రోజు వచ్చామండి, అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఖాళీ లేదని ఇంకా ఆ బయటే మొక్కేసుకుని, ఎందుకంటే మా మామయ్య గారు అయితే అస్సలు నుంచోలేరండి, అందుకు బయట మొక్కేసుకుని అయితే అక్కడ భోజనం చేసేస్తే మళ్ళీ మా వదిన వాళ్ళ ఇల్లు అక్కడ అమలాపురాన్ని మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. మమ్మల్ని చూసి అయితే మా లేకి అయితే పరుగు పరుగు మీద వచ్చేస్తుందండి. మేము ఉన్నామని చూస్తున్నారు కదా, ఇలా అయితే తీసి తాళం తీసింది. హవ్య అంటే చాలా ఇష్టము తనకి. కొంచెం అయితే ఒక గంట 2 గంటలు అయితే అక్కడే ఉన్నాము. అక్కడ ఉండి అయితే మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంటికి వచ్చే దారిలో కొంచెం గోదావరి దగ్గర ఆడుకుందాము. అలాగే పిల్లలు కూడా సరదా పడుతున్నారండి వాటర్లోని. ఇలా వాటర్లో కొంచెం ఉండి అలాగే మేము కొంచెం ఫొటోస్ కూడా దిగామండి కొన్ని. ఆ ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని అయితే మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఆ గోదావరి చూడడానికి చాలా చాలా బాగుందండి, అస్సలు రావాలనిపించలేదు. ఇంకా ఇంకో ప్లానింగ్ అయితే పెట్టుకున్నాము, ఇంకో టెంపుల్కి వెళ్దామని. ఆ టెంపుల్ వచ్చేసి దాక్షారామభీమేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకుంటున్నామండి. ఇప్పుడు వచ్చినా అలా అయిపోతుంది, ఈసారి అయితే రెండు కవర్ చేయాలని అక్కడ కూడా త్వర త్వరగా తేల్చేసుకుని అయితే మేము ఇలాగ దాక్షారామభీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఇలా చూస్తున్నారు కదా, సన్సెట్ కూడా చాలా చాలా బాగుంది కదా. మండే వచ్చేసి హిందూపురం అయితే వెళ్ళిపోవాలి. ఆ రోజు అయితే ఈ టెంపుల్ అనేది కవర్ చేయడానికి అవ్వదు కదా, ఎందుకంటే పొద్దున్న లెగాలి, పిల్లల్ని రెడీ చేయాలి, టెంపుల్కి వెళ్ళి రావాలంటే లేట్ అయిపోతుందండి. ఆ రోజు అవ్వదని రోజే మొత్తం అన్ని కవర్ చేసుకొచ్చేస్తున్నాము. ఇలాగైతే మేము ద్రాక్ష టెంపుల్ అయితే దగ్గరలో వస్తామండి. చూస్తున్నారు కదా, గోపురాలు అనేది కనబడుతుంది కదండి. ఇప్పుడైతే మేము బండి అనేది పార్క్ చేసేసుకుని టెంపుల్కి అయితే లోనికి వెళ్తున్నామండి. బయట అయితే ఇక్కడ కాలు కడుక్కుని వచ్చాము. మా హవ్య అల్లరికి అయితే కడుక్కుంటున్నారు. అలాగే ఈ బూది అనేది పెట్టుకుని ఇక్కడైతే అన్నీ చూసుకుని అయితే వెళ్తున్నామండి. ముందుగా వచ్చేసి వినాయకుడిని అయితే దర్శనం చేసుకుంటున్నామండి. ఇక్కడ దర్శనం చేసుకుని అలాగే గోత్రనామాలు చదువుకుని ఇలా అయితే దండం పెట్టుకుని అయితే మేము లోనికి వచ్చామండి. ముందు వచ్చేసి ఇక్కడ క్షేత్ర పలుకులు ఉంటారు, అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టుకుని అలాగే సరికోపినట్టు పెట్టించి పిల్లలకి అలా ముందుకు వచ్చినప్పటికీ అక్కడ వచ్చేసి లలిత సహస్రనామం అనేది చదువుతున్నారండి. అక్కడ చూసి ఎదురుకొచ్చినప్పటికీ మాణిక్యాంబ గుడి అనేది ఉంటుంది కదండి, ఆవిడ విగ్రహం అనేది అక్కడికి వచ్చి అక్కడ దర్శనం చేసుకున్నాము. అలాగే గోత్రనామం అనేది చెప్పించుకుని అక్కడైతే పిల్లలిద్దరి పేరు మీద కూడా పూజ చేపించామండి. అక్కడ దండం పెట్టుకుని మళ్ళీ ఎదరికైతే వచ్చే అలా కొంచెం ఎదరికొస్తే భీమేశ్వర స్వామి కింద భాగం అనేది ఉంటుందండి. అక్కడ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఆ భాగాన్ని వచ్చేసి చీకటి కోనమని అంటారు. ఇప్పుడు ప్రదర్శన చేశాక భీమేశ్వర స్వామి గురించి చెప్తున్నారు, సార్ మీరు వినండి.
ఏకలింగము, స్వయంభూలింగము, స్ఫటికలింగము, తెల్లగా ఉంటారు. మొత్తం 14 అడుగులు ఉంటారు. స్వయంభూలింగాల్లో ఇంత పెద్ద లింగం భూమి మీద ఇంకెక్కడా లేదు, ఒక ద్రాక్షారామ భీమేశ్వరుడు. ఈ స్వామి త్రేతాయుగంలో రోజు రోజు ఓం ఓం అంటూ పెరుగుతున్నారు. ఈ ఓంకారనాదం మనకి వెలుగునిచ్చే సూర్యభగవాన్ వినిపించి చూడడానికి వచ్చారు. ఇక్కడ స్వామి పెరుగుతున్నారు. ఇలాగే పెరిగిపోతే కలియుగంలో భక్తులు పూజలు అభిషేకాలు చేయడం కష్టమని ఒక ఆదివారం బంగారు మారేడు దళాలతో అర్చన చేశారు. సూర్య భగవాన్ చేసిన అర్చనకి స్వామి సంతోషించి 14 అడుగుల దగ్గర ఆగిపోయారు. ఇది తెలియక చాలా మంది ద్రాక్షారామ భీమేశ్వరుడు పెరిగిపోతుంటే పైన మేలుకొట్టారు, సీర వేశారంటారు, తప్పది. మొట్టమొదటి అర్చన సూర్య భగవాన్ చేయడం వల్ల, ముందుగా ఈ లింగాన్ని ఆయన తాకడం వల్ల ద్రాక్షారామ భీమేశ్వరుడు భోగ మోక్ష ప్రదాయకుడు. అంటే ఎవరైనా భక్తులు ఈ స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలట, వారికి బతికినంత కాలం కోరికలు తీర్చి చనిపోయాక కూడా స్వర్గలోక ప్రాప్తినిస్తారట. భోగ మోక్ష ప్రదాయక ద్రాక్షారామ భీమేశ్వర. ఏమ్మా బొట్టు పెట్టుకుని ఈ క్షేత్రంలో అడుగు పెట్టడమే పూర్వజన్మ సుకృతం. ఇక్కడ ఏం చేసినా కూడా అన్నదానం చేసిన పుణ్యం. మీ ఉద్యోగం వ్యాపారం అనే అభివృద్ధిలో ఉండి తిరిగి పునర్దర్శనం కలిగించేమని ఇక్కడ స్వామికి అన్నదాన ఫలితం కానుకేసుకుని బొట్టెట్టుకుని ఇలా ఒక ప్రదర్శన చేసి అందరూ.
కింద అయితే దండం పెట్టుకుని వచ్చాం కదా, పైన కూడా ఇప్పుడు దండం పెట్టుకోవడానికి అయితే పైకి వెళ్ళాలండి. ఇక్కడ స్టెప్స్ అనేది ఉంటాయి. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది కదా ఈ లైటింగ్లోని. అలాగే మనకు ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది కదండి, ఆ చీకటిలోని టెంపుల్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. దాక్షారామ భీమేశ్వర స్వామి గుడికి రావడానికి నాకు చాలా రోజులు పట్టింది. ఎప్పుడో ఒకసారి వచ్చాను, మళ్ళీ రావడానికి అస్సలు కుదరట్లేదండి. ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో పని మీద వచ్చేసి వెళ్ళిపోవడం తప్ప దర్శనం చేసుకోవడానికి అవ్వేది కాదు. ఇప్పుడైతే కంపల్సరీ చేసుకోవాలని పట్టెట్టి వచ్చానండి. అలాగే దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. అలాగే అన్నీ చూసుకుని అయితే వెళ్ళామండి. మేము మొక్కుతున్నామని మా హవ్య కూడా మొక్కుతుంది. హవ్య అయితే అస్సలు కుదరలేదండి, ఆ గ్రిల్స్ ఎక్కుతుంది. హవ్యతోటి అరుచుకుంటానే అక్కడ పైన అనేది మొక్కుకుని అయితే వచ్చేసాము. అక్కడ వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి, అక్కడ చూపించడానికి. అక్కడ దండం పెట్టుకుని అయితే ఇక్కడ చెట్టు దగ్గరికి వచ్చామండి. ఇక్కడ నాగులు ఉంటారు, నాగుల చెట్టు దగ్గర అయితే అక్కడ మొక్కేసుకుని మళ్ళీ ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. చూస్తున్నారు కదా, టెంపుల్ చూడడానికి చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కూర్చోడానికైనా మనకి దేవుడి దర్శనం అయ్యే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ అంతా దర్శనం చేసుకున్న తర్వాత బయటకు అయితే వచ్చేసామండి. ఇక్కడ పెద్ద మార్కెట్ అనేది ఉంటుంది. ఆ మార్కెట్లోకి వెళ్ళి ఇక్కడైతే మేము బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, ఆ మసాలా అయితే కట్టుకుచ్చుకుని అయితే మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఈ వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.